వేడి వేడి నీళ్ళల్లో ఎండుమిరపకాయలు నానబెట్టి గోంగూర పచ్చడి చేశారా? ఒకసారి ఇలా చేయండి, ఎలా ఉంటుందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ముందుగా గోంగూర శుభ్రంగా కడిగి పెట్టుకుందాం. తర్వాత వేడి వేడి నీళ్ళల్లో మిరపకాయలు నానబెట్టుకుందాం. ఇవి నాని మెత్తబడాలి. అందులోనే కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, వెల్లుల్లిపాయలు వేసి కనీసం అరగంట అయినా నానబెట్టాలి. ఇలా మెత్తగా నానిన దాన్ని మిక్సీ జార్లో తీసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోండి. కొన్ని వాటర్ పోసి పేస్ట్ చేసి చూసారా, మెత్తగా ఉంది, ఎర్రగా ఉంది, షెజ్వాన్ సాస్ లాగా కదండి. యా, అలా ఉంది. సరే, ఇప్పుడు బాండీలో నూనె పోసుకోండి. బాండీ ఐరన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు హెల్త్ కాన్షియస్ వచ్చింది కాబట్టి అందరూ ఐరనే వాడుతున్నారు, అందుకే నేను కూడా మార్చేసా రూటు. సరే, దాంట్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, చితిపిన వెల్లుల్లి, తర్వాత కొంచెం ఇంగువ వేసి ఒక 4 ఎండుమిరపకాయలు, లేదంటే 3 ఎండుమిరపకాయలు తుంచి వేసా. వేసిన తర్వాత అవి మంచిగా వేగిన తర్వాత కొంచెం పసుపు కూడా మంచి కలర్ వచ్చిన దాకా వేపి, తర్వాత గోంగూర కడిగి పెట్టుకున్నా కదా, దాన్ని మంచిగా సన్నగా కట్ చేసుకున్నా. పెద్ద పెద్దగా ఉంటే కాడలు కాడలు బాగుండవని సన్నగా కట్ చేసుకొని బాండిల్లో వేసుకున్నా. ఇది కలపాలి, బాగా కలుపుతూనే ఉండాలి. చూసారా, గోంగూరలో భలే మహత్యం ఉంటుందండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సరే, ఇప్పుడు దీంట్లో ఇందాక మనం వాటర్లో నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కొంచెం కొంచెం మెలిగినాయి కదా, ఈ వాటర్ కూడా ఇందులో వేసేసుకుందాం. ఎందుకంటే గోంగూర మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ ఎండుమిరపకాయలు ఇవన్నీ బాగా నాని అందులో వాటర్లో ఉంటది కాబట్టి ఆ వాటర్ పోసేసి కొంచెం వేగనిద్దాం. కొంచెం దగ్గర పడిన దాకా. ఐరన్ పుష్కలంగా ఉంటుందండి గోంగూరలో. చాలా మంది గోంగూర అంటే చెవి పోసుకునేటోళ్ళు కూడా ఉంటారు, అందులో నేను కూడా ఉన్నా, మీరు కూడా ఉన్నారా? ఓకే, ఇప్పుడు పేస్ట్ చేసాం కదా ఇందాక షెజ్వాన్ సాస్ అలాగే ఉంది కదా చూస్తుంటే. ఓకే, చైనీస్ వాళ్ళేనా, మనం కూడా చేసుకుందాం షెజ్వాన్ సాస్. అదంతా నీట్గా తీసేసుకొని, ఏది వేస్ట్ చేయం కదండి మనం, అందుకని నీట్గా వేసుకొని గోంగూరలో కలిపేద్దాం. ఓకే, ఇదంతా వేసేసి కలుపుదాం, ఎక్కడ పచ్చి వాసన రాకుండా. పచ్చి వాసన అంటే గోంగూర వేగింది ఎండుమిరపకాయలే కదా, పచ్చి వాసన ఏమి ఉండదు. కానీ ఖచ్చితంగా ఒక 2-3 రోజులు ఉండాలి అని అంటే కొంచెం దగ్గర కావాలి కదండి. ఓకే, అయ్యే లోపల జాగ్రత్తగా కలుపుకుంటా. కాసేపు మూత పెట్టుకొని ఉంటే బాగుంటుందేమో, పెట్టుకుందాం. 2 నిమిషాలు కలిపి కింద అడుగంటకుండా 1-2 సార్లు కలిపి, చూసారా అప్పుడే బుడగలు వచ్చేస్తున్నాయి. బబుల్స్ లోంచి మంచి స్మెల్. ఇప్పుడు వేడి వేడి అన్నం పెట్టుకొని తింటారా నన్ను అనేటట్టు చెప్తుంది అనమాట బబుల్స్. కొంచెం నూనె అంచులు విడుస్తుందండోయ్. సరే, మళ్ళీ ఒకసారి కలిపి మళ్ళీ ఒకసారి మూత పెడదాం. 2 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ తీద్దాం. ఇప్పుడు పచ్చి కరివేపాకు. ఎప్పుడు నేను తాలింపులో వేయనండి కరివేపాకు, ఎందుకంటే జుట్టుకు చాలా మంచిది అంటారు కాబట్టి దాన్ని తాలింపులలో నూనెలో వేసేసి బాగా వేపేసి దానికన్నా పచ్చిగా ఇలా తింటేనే బెటర్ అని ఎప్పుడైనా పచ్చిదే వేస్తా. చూసారు కదా, ఇప్పుడు అయిపోయింది. తీసి బౌల్లో, సర్వింగ్ బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు నేను పక్కన ఒక డబుల్ ఎగ్ ఆమ్లెట్ వేస్తా, ఎందుకంటే దీంతో పాటు తినడానికి మంచి కాంబినేషన్ అన్నమాట. ఎర్రగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఓకే, ఇది పక్కన పెట్టేసి ముందు ఆమ్లెట్ ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఇది చేసుకోండి, నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, నాకు కమెంట్స్ పెట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అన్నం గోంగూర పచ్చడి కలిపి పక్కన కాకరకాయ వేపుడు, ఇక్కడ డబుల్ ఎగ్ ఆమ్లెట్. చూసారా? ఓకే, చేసుకొని తినండి.